Hi friends, welcome back to my channel. ఇక్కడ వచ్చేసి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో మనకు డాట్స్ ఏ విధంగా మార్క్ చేసుకోవాలని చూపిస్తున్నాను. ఇది వచ్చేసి చిన్న సైజ్ బ్లౌజ్ అనమాట. చిన్న సైజ్ బ్లౌజ్ వారికి డాట్స్ ఏ మెజర్మెంట్స్తో మార్క్ చేసుకోవాలని చూపిస్తున్నాను. చూడండి, ముందుగా అయితే మనము షోల్డర్కి కరెక్ట్గా మిడిల్లో ఒక చిన్న టక్స్ అయితే పెట్టేసుకోవాలి. కింది వైపు వచ్చేసి కరెక్ట్గా షోల్డర్కి మిడిల్లో ఉండాలి ఇది. సో ఇది వచ్చేసి మెయిన్ డాట్ అనమాట. మనకు వచ్చేసి ఇక్కడ వచ్చేసి మెయిన్ డాట్ మనము కింద నుంచి మనము టేప్ని ఇలా పెట్టేసుకొని మెయిన్ డాట్ పొడవు వచ్చేసి మనకు రెండు ఇంచులు అయితే పెట్టేసుకోవాలి. అండ్ ఇలాగే సైడ్ డాట్ వచ్చేసి ఇక్కడ మనకు సైడ్ డాట్ పొడవు వచ్చేసి రెండున్నర ఇంచులు ఇలా టేప్ పెట్టేసుకొని రెండున్నర ఇంచులు అయితే పెట్టేసుకోవాలి. కరెక్ట్గా మనకు ఉక్సు పట్టి కాజా పట్టి ఉంటుంది కదా, అది మిడిల్లో ఇలా రెండున్నర ఇంచుల దగ్గరకు అయితే పెట్టేసుకోవాలి. అండ్ అలాగే మూడవ డాట్ క్రాస్ డాట్ ఉంటుంది కదా, అది వచ్చేసి మనకు ఇలా చంకకి మిడిల్లో కరెక్ట్గా మనకు ఈ టూ డాట్స్కి కింద మిడిల్లో, అలాగే ఈ చంక రౌండ్కి మిడిల్లో కరెక్ట్గా మూడున్నర ఇంచుల పొడవుతో ఇలా ఒక మార్కింగ్ అయితే చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్స్ చేసుకున్నాం కదా, దాన్ని బేస్ చేసుకొని లైన్ అయితే డ్రా చేసేసుకోవాలి. ఈ మూడు మార్కింగ్స్కి ఇలా త్రీ డాట్స్కి మనము త్రీ లైన్స్ అయితే మార్క్ చేసేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఈ మెయిన్ డాట్ వెడల్పు చూడండి, మనకైతే మిడిల్లో ఇలా త్రిభుజం షేప్లో అయితే వచ్చేస్తుంది అనమాట. మనం డా డాట్స్ అయితే కరెక్ట్గా పెట్టుకున్నామంటే. ఇక్కడ వచ్చేసి మెయిన్ డాట్ వెడల్పు ఏ విధంగా మార్క్ చేసుకోవాలో చూద్దాం. చూడండి, ఇక్కడ మెయిన్ డాట్ మనం పొడవు వచ్చేసి రెండు ఇంచులు పెట్టుకున్నాం కదా, ఈ రెండు ఇంచుల దగ్గర ఇలా మనం ఒకసారి ఇలా ఫోల్డ్ చేసుకున్నామంటే మనకి ఇక్కడ లైన్ లాగా అయితే పడిపోతుంది. ఇక్కడ నుంచి ఇలా ఫోల్డ్ చేసుకున్న దగ్గర మనము ఒక ఇంచు వెడల్పుతో మనము మెయిన్ డాట్ అయితే మార్క్ చేసుకుంటాము. ఈ వన్ ఇంచు వెడల్పుతో మనము మెయిన్ డాట్ని అయితే స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మనం మిడిల్లో ఒక లైన్ డ్రా చేసుకున్నాం కదా, అటు సైడ్ వన్ ఇంచుకి ఇటు సైడ్ వన్ ఇంచుకి ఇలా మార్క్ చేసుకున్నామంటే మనకు కుట్టేటప్పుడు ఈజీగా అయితే ఉంటుంది. చూడండి, అటు సైడ్ వన్ ఇంచు ఇటు సైడ్ వన్ ఇంచుకి ఇలా లైన్స్ అయితే డ్రా చేసుకోవాలి. సో ఇది వచ్చేసి మెయిన్ డాట్ వచ్చేసింది కదా. నెక్స్ట్ వచ్చేసి మనకు సైడ్ డాట్, ఇక్కడ సపోర్టింగ్ డాట్ ఉంటుంది కదా, ఇది వచ్చేసి అటు సైడ్ పావించు ఇటు సైడ్ పావించు గ్యాప్తో ఈ టూ మార్కింగ్స్ని అయితే వేసేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి.